ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైస్తున్నాడండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము 2 కొరింథీయుల పత్రిక 12వ అధ్యాయము 9వ వచనము, నా కృప నీకు చాలును. ఈ ఉదయకాల సమయంలోని అపోస్తలుడైన పౌలు ద్వారా దేవుడు మనతోని మాట్లాడుతున్నారండి. అపోస్తలుడైన పౌలు దేవుని తర్వాత మాదిరిగా ఈ లోకంలోని మన కోసము బ్రతికిన వ్యక్తి. అయితే ఆయన జీవితంలోని అనేకమైన మేలు దేవుడు చేసి ఉన్నారు. ఆయన కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు దేవునికి ప్రత్యుత్తరం ఇమ్మని అడిగినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా కృప నీకు చాలును అని చెప్పి ఆయన జీవితంలో అనేకమైన మేలులు చేశారు. అలాగే నీ కష్టం ఉందా, బాధ ఉందా, వేదన ఉందా, సమస్యల్లో ఉన్నావా? అయితే ఆ సమస్యలన్నీ కూడా దేవుని కృప మాత్రమే తీర్చగలదండి. ఆయన కృప నిత్యమైనది, ఆయన కృప ఘనమైనది, ఆయన కృప శాశ్వతమైనది, ఆయన కృప శాశ్వతముగా ఉండేది. ఆయన కృప అయితే మన జీవితంలోని ఆశ్చర్యమైన కార్యాలు జరిగించేది. కాబట్టి ఆ కృప నీకు కావాలనుకుంటే ఆనాడు అపోస్తలుడైన పౌలు ప్రార్థించినట్టుగా మనం కూడా ప్రార్థిస్తే గొప్ప కార్యాలు మనం కూడా చూడగలుగుతామండి. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఆనాడు అపోస్తలుడైన పౌలు జీవితంలో మా జీవితం ద్వారా ప్రభా, అయ్యా మా బ్రతుకుల్లో మీరు అనేకమైన మేలు చేసిన దేవుడు. ఆనాడు తండ్రి అపోస్తలుడైన పౌలు ద్వారా ప్రభా నా కృప నీకు చాలును. ఎందుకంటే ప్రభా ఈ లోకంలో మాకు ఆస్తులను అంతస్తులను స్థిరంగా ఉండవు, కానీ నీ కృప అయితే మాకు నిత్యం ఉండేది. ఆ కృపతో మమ్మల్ని నింపవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.